Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel B one News. నేను మీ ప్రియాదాసరి. సో జలకన్యలు అనగానే కొన్ని పుస్తకాల్లోనూ టీవీస్లోనూ చదువుతూ వింటూ ఉంటాము. కానీ ఈ మెర్మైడ్స్ నిజంగా ఉన్నాయి అంటే ఎవరికీ తెలియదు. అక్కడ చూసాం, ఇక్కడ చూసామని కొన్ని యూట్యూబ్ వీడియోస్లో చూస్తుంటాం. కానీ మొట్టమొదటిసారి మన ఇండియాలోని, అది కూడా మన హైదరాబాద్ కూకట్పల్లిలో కూకట్పల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మెర్మైడ్స్ని తీసుకొచ్చారు. రియల్ మెర్మైడ్స్ లానే ఉంటాయి. ఫిలిప్పైన్స్ నుండి తీసుకొచ్చారు. సింగపూర్, మలేషియా దేశాల్లో ఏ విధంగా అయితే టన్నల్స్లో మెర్మైడ్స్ ఉంటాయో అదే విధంగా టన్నల్స్లో జలకన్యలను పెట్టి ఇక్కడ ఎగ్జిబిషన్లో అయితే ఉంచారు. ఈ ఎగ్జిబిషన్ అనేది already two days before start అయింది. ఇంకా థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది. ఎంట్రన్స్ వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ జలకన్యలతో పాటు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ని కూడా మనం చూడొచ్చు. అండ్ వీటితో పాటు త్రీ హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే వచ్చేసేయండి. సో ప్రెసెంట్ మనం అయితే జలకన్యల దగ్గరికి వెళ్ళిపోదాం. హలో, సో నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను. ఇప్పటి వరకు మనం జలకన్యలు జలకన్యలు అని మాట్లాడుకున్నాం కదా. సో నేనైతే ఒక బ్యూటిఫుల్ మెర్మైడ్తో ఉన్నాను. సో ఆ బ్యూటిఫుల్ మెర్మైడ్తో మాట్లాడేద్దాం ఇప్పుడైతే. She's here. So ఈ మెర్మైడ్ నేమ్ ఏంటో తెలుసుకుందాం first. What's your name?
Hi everyone, I'm Mermaid Amory,
Amarine. Okay, you are from
the Philippines.
Philippines నుండి ఇక్కడ వరకు వచ్చారంట. So how many guys you are like this mermaids?
Uh, we are five in the team.
Five.
Yes.
Five are from Philippines.
Yes.
Philippines నుండి ఫైవ్ మెంబర్స్ ఇక్కడ మెర్మైడ్స్గా వచ్చారంట. So can I ask you something?
Yes, of course.
Okay, it is hard for you, right, staying in water?
Well, we enjoy it. So even though it's hard, we like doing it.
Okay, so వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఇది హార్డ్ అయినా సరే మాకు అంత కష్టం అనిపించదు అని చెప్తున్నారు. అసలు ఎంత తీసుకుంటారు, ఎంత టైం వాటర్లో ఉంటారో తెలుసుకుందాము. How much you charge per day?
<laughs>
If it is
Next question, please. Next question.
pause చేస్తారు, ఆన్సర్ చెప్పరంట. But something around ten thousand వరకు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. Okay, how much time you stay in water per day?
Okay, so for each mermaid, sometimes we are in the water like two hours or sometimes about four hours, but we have breaks in between.
Okay, two hours నుండి ఫోర్ అవర్స్ వరకు వాటర్లో ఉంటారంట. బట్ ఇన్ బిట్వీన్ బ్రేక్స్ ఉంటాయన్నారు. సో మొత్తం ఫైవ్ మెర్మైడ్స్ వచ్చారు కాబట్టి టూ త్రీ మెంబర్స్ చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ షిఫ్ట్స్ లాగా ఉంటారు. So you guys, do you enjoy from since when you are doing this?
Uh, since two thousand seventeen as a hobby, and then started doing it professionally since two thousand nineteen.
So since many years you are doing this?
Yes.
Since like how many years approximately?
Uh, around five, five years.
Five years.
Yes.
ఈ బ్యూటిఫుల్ మెర్మైడ్ అయితే ఫైవ్ ఇయర్స్ నుండి ఈ వాటర్లో స్విమ్ చేయడము, ఇలా అందరినీ అట్రాక్ట్ చేయడం చేస్తున్నారంట. So Philip, you guys came from Philippines, right? Your food habits are entirely different. How you guys man manage everything?
Uh, in the Philippines, there's also Indian food, and we enjoy it there. Here, it's just a different experience because here it's authentic. Like we know uh, we can taste the real ones, and pretty sure I'm the food is good here.
Okay. So ఫిలిప్పైన్స్లో కూడా ఇండియన్ ఫుడ్ ఉంటుంది. సో మేము అక్కడ కూడా ఇండియన్ ఫుడ్ ఎంజాయ్ చేస్తాము. So different types of food enjoy చేస్తూ ఉంటామంటారు. సో హైదరాబాద్ అనగానే బిర్యానీ గుర్తొస్తుంది కాబట్టి బిర్యానీ తిన్నారా లేదా అడుగుదాం. So do you know biryani?
Yes, chicken biryani, mutton biryani.
You know
We also have pani puri, dahi puri.
panipuri, dahi puri,
Yes, uh, chole bhature.
chole bhature.
Yeah, those all naan. We have all of those in the Philippines.
Okay. You know all traditional foods in Hyderabad, I guess, right?
<laughs> Hopefully, yes.
Yeah. You can eat spices?
Uh, just a little, so we ask not too spicy.
Okay. ఎక్కువ స్పైస్ తినరు, బట్ తింటారు అని చెప్తున్నారు. So you are staying two to four hours in water and you have to keep smiling.
Yes. Uh, actually, we don't have to keep smiling, but we smile because we see the people smiling. So we're also happy when we are in the water.
Okay. So smile చేయాలని మేము కావాలని ఏం స్మైల్ చేయలేము, బట్ అందరూ స్మైల్ చేస్తూ మమ్మల్ని చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని చూసేసరికి మేము కూడా లోపల నుండి నవ్వుతూ ఉంటామని చెప్తున్నారు. What's the best thing you enjoy?
Seeing the kids, yes, when they we interact with them, we make hearts with them, and also the mother, they also see us, and we see on their faces they're very happy to see us.
Seeing the kids. Okay.
So we're also happy to see them.
Okay. So kids వచ్చినప్పుడు వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అంటే వీళ్ళు కూడా heart symbols and kisses pass చేస్తూ ఉంటారు. అది మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్తారు. So guys, you use to stay three to four hours in water, right? You won't get any rashes or something because of that water?
Uh, we make sure that we prepare for it, that we take enough rest, and we take extra precautions to take care of our own health as well.
So you apply moisturizer, sunscreen according to
Apply moisturizer after, yes, we put eye drops, and then we take time to break, and then fresh water to clean up so that we don't get sick.
okay. This eyelash also,
<laughs>
this makeup won't go away in water?
Yes, it's waterproof makeup.
Water proof makeup వేసుకుంటారంట. Eyelash అన్ని కూడా వాటర్ ప్రూఫ్ ఉంటాయి. సో వాటర్లోకి వెళ్ళినా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. So can you ask your friends to say hi to our camera?
Okay, we'll wait for them.
They're inside. Yeah, they're busy inside actually. Will we have to wait.
Cindy, Cindy, like, uh, tawag mo din siya mag-hi dito sa camera.
ఒక మెర్మైడ్ బయటకు వచ్చారు, మళ్ళీ ఇంకొక మెర్మైడ్ని తీసుకురావడానికి లోపలికి వెళ్తున్నారు. సో ఇప్పటి వరకు హ్యామర్, హ్యామరీ, హ్యామరీ ఏదో ఒక నేమ్ అయితే ఉంది కొత్తగా, ఆ హ్యామరీతో మాట్లాడాము. ఇంకొక ఇద్దరు బ్యూటిఫుల్ మెర్మైడ్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాము. You guys also from Philippines, right?
Yes, Philippines. Yeah.
What's your beautiful name?
My name is Mermaid Cora.
Mermaid Cora. And your name?
I'm Mermaid Cindy.
Mermaid Cora, Mermaid Cindy. Hi Cindy, hi Cora. Okay, since when you are doing this?
Uh, for me, I have just started twenty twenty-two. Yeah, and then, yeah, the rest is history. I'm here now. <laughs>
Okay, it was just two years, right?
Yeah, just two years ago. Uh, so, uh, actually, she's our mother mermaid. I learned from her. And since then, I've been loving doing mermaiding.
Oh, okay. She's the experienced mermaid. These are little mermaids. Real recently came into the field.
Yeah, we are the children.
<laughs> Fresh mermaids, right?
Yes.
Fresh mermaid. So how you manage while going into the water? You can't breathe properly, right?
Um, we can, uh, we've been free diving as well. So mermaiding is just like free diving. So we need to hold our breath. But sometimes if there's a lot of children down there, we can't really properly, you know, hold our breath for like five minutes. So we need to use the scuba tank so that we can high longer for them.
Okay.
Yeah.
So you sometimes you need to stay for uh, five minutes without breathing.
Yeah, just like go under there and just say hi to the children because we're doing this for really just for the children because they're really um, excited to see mermaids too.
Okay. Uh,
And uh, that's where I, I think that's where we all came from. We watched The Little Mermaid when we were kids, and now we are mermaids. <laughs> So that's um that's it. And we do this for the kids.
okay. You guys are from north cities, right? Did you ever saw mermaid in live?
Actually, I haven't met a real mermaid, but we are mermaid.
Yeah.
Yeah.
<laughs> Okay, మేము ఆల్రెడీ మెర్మైడ్స్ కదా అని అంటున్నారు. ఒకరు one can go inside because many people are waiting for you, I guess.
Yeah.
Yeah. So సిండీకి bye చెప్పేద్దాము, ఎందుకంటే కింద చాలా మంది మెర్మైడ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. Bye Cindy.
Bye.
Bye. Do you miss your family?
Um, yeah, it's been uh, just a few days, but of course, I've been missing my family, especially my kids. I have two children.
Two children.
Yes.
Okay. Mermaid కోరాకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట. సో ఫిలిప్పైన్స్ నుండి ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఫ్యామిలీని మిస్ అవుతారంటే నేను నా ఫ్యామిలీని మిస్ అవుతుంటాను అని చెప్తున్నారు. So they know you are a mermaid?
Yes, they know, and they are very proud of me as well. And yeah, my little girl also wanted to be like me, so I'm preparing for her to be a mermaid as well.
Okay. So వాళ్ళ పిల్లలకి వాళ్ళ మదర్ చేసే జాబ్ ఇలా మెర్మైడ్గా ఉండడం చాలా ఇష్టం అంట. అండ్ వీళ్ళ చిన్న పాపనైతే నెక్స్ట్ మెర్మైడ్గా చేయాలని అనుకుంటున్నారంట. So what's your dream?
My dream? I'm having my dream, being a mermaid.
Okay, being a mermaid is a dream అంట. ఆల్రెడీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను అంటున్నారు. Thank you Kora, thank you so much. So చూసారు కదా, మనమైతే కూకట్పల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఉన్నాము. మెరైన్ థీమ్ పార్క్లో మెర్మైడ్స్ ఉన్నాయి. నా పక్కన ఒక బ్యూటిఫుల్ మెర్మైడ్ కూడా ఉంది. సో మనం ఎక్కడో మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పైన్స్ ఇలాంటి దేశాల్లో మనం ఈ టనెల్స్లో మెర్మైడ్స్ అనేది చూస్తూ ఉంటాము. కానీ మన హైదరాబాద్లో ఇదే first time three hundred plus స్టాల్స్తో సహా మనం మెర్మైడ్స్ని కూడా చూడొచ్చు.
నా పేరు హరిత.
హరిత గారు ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడే కూకట్పల్లి.
కూకట్పల్లి నుండి వచ్చారు. ఎలా తెలిసింది ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందని?
చాలా యూట్యూబ్ ఛానెల్స్‌లో చూసాను. చాలా మంది ఎళ్ళిన వాళ్ళు చెప్తున్నారు చాలా బావుంది. అండర్ వాటర్ టన్నెల్ గురించి మరీ మరీ చెప్తున్నారు. ఇంకా చూద్దాం ఎలా ఉంటదా అనేసి పిల్లల్ని తీసుకొనొచ్చాను. చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే, సో నచ్చిందా? ఇంతకు ముందు ఎప్పుడైనా ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేశారా మీరు?
లేదు లేదు. అంటే అండర్ వాటర్ టన్నెల్ అంటే ఓన్లీ ఫిషెస్ అవి ఇవి పెద్ద చేపలు అవే అనుకున్నాం గానీ, ఇలా మనుషులు కూడా లోపల ఉండి ఎంటర్‌టైన్ చేస్తారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా నచ్చింది. చాలా ఎంటర్‌టైన్ అవుతున్నాం.
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? అండ్ టనల్కి సెపరేట్ ఛార్జ్ ఏమన్నా ఇవి చూడడానికి చేస్తున్నారా?
అదేం లేదు. ఆహ్, పర్ హెడ్ నూట యాభై తీసుకున్నారు. ఇంకా మొత్తం ఇందులోనే అనుకుంటా. మేము కూడా ఫస్ట్ టైమ్ వచ్చాము. ఈ అండర్ వాటర్ టన్నెలే ఫస్ట్ ఉంది. ఇంకా చూడాలి ఎలా ఉంటదనేది. ఇదైతే బాగా నచ్చింది. ఇక్కడే చాలా టైమ్ స్పెండ్ చేసాము ఇప్పటి వరకు.
సో ఎలా తెలిసింది ఇక్కడ ఎగ్జిబిషన్ అవుతుంది మెర్మైడ్స్ది అని?
యూట్యూబ్.
యూట్యూబ్లో చూసారా?
యాహ్!
ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చారా?
యెస్.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
ఎక్స్‌పీరియన్స్ బావుంది. యాక్చువల్‌గా చాలా ఆహ్, ఎగ్జిబిషన్స్ ఉన్నాయి గానీ, ఈ స్కూబా డ్రైవింగ్ ఇదంతా కూడా ఇప్పుడు చాలా కొత్తగా ఉంది. అంటే ఎక్కడికో వెళ్లి చూడలేని వాళ్ళకి ఇక్కడే చూడడం అనేది ఒక ఆపర్చునిటీ.
ఓకే,
ఆహ్, కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. బేసిక్‌గా ఇలాంటివన్నీ ఉంటాయి. ఫిషెస్ అవి ఉన్నాయి గదా! సో, వాళ్ళు చాలా అట్రాక్టివ్‌గా ఫీల్ అవుతారనమాట. సో, ఎగ్జిబిషన్స్ అన్నీ కామన్‌గా ఉంటాయి నార్మల్‌గా. కానీ ఇదేంటంటే స్పెషల్‌గా ఇది అంతా ఫిష్‌తో ఎక్కువ అక్వేరియంలా చేసి అంతా బావుంది కాబట్టి స్ స్కూబా డ్రైవింగ్ కూడా బావుంది కాబట్టి, సో, చాలా అట్రాక్టివ్‌గా ఉంది. సో, యూనిక్‌గా ఉంది. మేము కూడా యూట్యూబ్‌లో రివ్యూస్ చూసి అంతా చూసి అప్పుడొచ్చాము ఇక్కడికి.
ఎంట్రన్స్ టికెట్ ఎంత ఉంది దీనికి?
నూట యాభై రూపీస్ అనుకుంటా.
కిడ్స్కి అయితే?
కిడ్స్‌కి కూడా సేమ్. మా కిడ్ అయితే ఇప్పుడు నాలుగు ఇయర్స్. సో, తనకి నూట యాభై తీసుకున్నారు. మరి బిలో నాలుగు ఇయర్స్ అయితే ఫ్రీ కావచ్చు.
సో పిల్లల్ని కూడా బాగా ఎడ్యుకేట్ చేయొచ్చు కదా ఇటువంటి different types of fishes.
ఆహ్, ఫిషెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి కాబట్టి, సో, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కూడా చాలా కొంచెం అంటే డైరెక్ట్‌గా బుక్స్‌లో చూపించే కన్నా ఇలా లైవ్‌గా చూపిస్తే కొంచెం వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ బావుంటది.
Thank you so much.
సో మొత్తం ఈ ఎగ్జిబిషన్కి ఓనర్, మెయిన్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే రాజారెడ్డి గారు. సో ఆయనతో మనం ఇప్పుడున్నాం, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, కానీ ఇంత పెద్ద ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసి ఇంత సింపుల్గా ఉన్నారేంటి?
మేడం, ఎగ్జిక్యూట్ చేసే వాళ్ళు ఎప్పుడూ సింపుల్గానే ఉంటారు. ఎందుకంటే ఎస్ ఎందుకంటే వాళ్ళ మా ఆలోచన అంతా కూడా ఎలా పబ్లిక్ తీసుకురావాలా, పబ్లిక్ ఏ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలా, కొత్త ఎంటర్టైన్మెంట్ దాంట్లో ఆలోచిస్తుంటాం కానీ వేరే దాని మీద మేము ఆలోచించాం అనమాట.
ఎప్పుడు సింపుల్గానే ఉంటారా? ఓకే.
ఫస్ట్ థింగ్ చెప్పాలంటే గత ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఎగ్జిబిషన్ నిర్వహించే అనుభవం ఉంది. ఈ అనుభవంతో పాటు ప్రతిసారి నేను ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ప్రదర్శన చేసినా కూడా ఈ సమ్మర్ టైంలో ఏదో కొత్త విధానాన్ని మేము పెడుతూ ఉంటాం.
ఓకే.
దీంట్లో భాగంగానే లాస్ట్ టైం ఇక్కడ అండర్ వాటర్ టనల్ పెట్టడం జరిగింది. ఈసారి డబుల్ డక్కర్ టనల్తో పాటు ఈ మర్మెడ్ షో అంటే జలకన్యల ప్రదర్శన కూడా ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఇది స్టార్ట్ అయ్యి ఈ రోజుకి టూ డేస్ మాత్రమే అయింది. దీంతో పాటు
టూ డేస్కి ఇంత రెస్పాన్స్, అసలు ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు మొత్తం పీపుల్ అందరూ కూడా. ఇది ఫస్ట్ టైం కదా హైదరాబాద్లో మెర్మైడ్ షో అనేది?
ఇది భారతదేశంలోనే ఫస్ట్ టైం.
ఓకే.
ఎందుకంటే ఒక స్పెయిన్ నుంచి కళాకారులు వచ్చి, అదేవిధంగా మన ఫిలిపైన్ నుంచి వచ్చి కళాకారులు వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తున్నారంటే ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని.
ఫిలిప్పైన్స్ నుండి వచ్చారు.
ఇది ఏదో వన్ ఫిఫ్టీ రూపీస్కి ఎగ్జిబిషన్ చూపించే పని కాదు.
అవును.
ఇది more than thousand rupees or two thousand rupees ticket తీసుకునే ప్రదర్శన ఇది. కానీ ఇక్కడ మన హైదరాబాద్ నగర ప్రజలకి ఏంటంటే వీళ్ళకి ఎగ్జిబిషన్స్కి రావడం బాగా అలవాటు.
అవును.
ఎందుకంటే అందుట్లో ఇది వేసవి కాలం కావడం, రెండోది చిన్నపిల్లలందరికీ హాలిడేస్. కారణం ఏంటంటే మెయిన్గా ఆంధ్రాకి పోయినటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో, అంటే ఈ ఎలక్షన్కి పోయారు కదా, వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే బ్యాక్ రావడం జరుగుతుంది. ఇప్పుడు అందువల్ల ఈ రష్ కొంచెం పెరుగుతూ ఉంది. గత ఇరవై నాలుగు రోజుల నుంచి ఎగ్జిబిషన్ చాలా ఖాళీగా ఉంది. ఈ టూ డేస్ నుంచే కొంచెం పబ్లిక్, అంటే ఈ మెర్మైడ్ షో ఏదైతే స్టార్ట్ అయిందో దీని తర్వాతే పబ్లిక్ అనేది ఆకర్షణ ఎక్కువగా పెరుగుతూ ఉంది. ఈ ప్రదర్శన ఇంకా ముప్పై ఐదు రోజుల పాటు మాత్రమే మన జంట నగర ప్రజలను అలరించనుంది. దీంతో పాటు ఈ ఎగ్జిబిషన్లో ఒక మర్మెడ్ షోనే కాదు, ఒక స్క్యూబా డైవే కాదు, అదేవిధంగా ఆరు వందల రకాల చేపలతో కాదు, దీంతో పాటు సుమారుగా రెండు వందల యాభై స్టాల్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చినటువంటి స్టాల్స్. దీంట్లో ఇరవై మూడుకు పైగా రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్కి సంబంధించిన స్టాల్స్ కూడా ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శన జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఎంటర్టైన్ చేసే దానికోసం ఇరవై మూడుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగిందనమాట.
ఓకే.
ఈ ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం పదకొండు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. మరియు ఇది హాలిడేస్లో మధ్యాహ్నం పదకొండు నుంచి మళ్ళీ రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుంది. పొద్దున్న లేచిన కష్టపడుతూ ఉంటారు. సాటర్డే సండే వస్తే వాళ్ళు సేద తీరేదాని కోసం హైదరాబాద్ నగరంలో ఏదో ఒకటి కొత్త చూడాలి. వాళ్ళు ఏదో నెక్లెస్ రోడ్డుకు పోవటము, లేకపోతే ఇంకో దగ్గరకు రామోజీ సిటీ పోవటము చేస్తూ ఉంటారు. కానీ వారికి దగ్గరలో అంటే వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఈ కూకట్పల్లి ఏరియా సరౌండింగ్ ఏదైతే ఉందో వారందరూ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రదర్శన, ఈ మర్మెడ్ షో అనేది ఇండియాలో ఫస్ట్ టైం నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ చేయాలనేసి ఆలోచన ఎవరికి రాలేదు.
అవును. అవును.
రాఘవేంద్రరావు గారి సినిమాలో jalakanya సినిమాలో ఒకటి చూపించినట్టు గుర్తు నాకు.
అవును.
ఆయనే మా ఇన్స్పిరేషన్ అనుకోండి. ఆ ఇన్స్పిరేషన్ ద్వారానే మేము తీసుకొచ్చాం. యాక్చువల్లీ ఇది సింగపూర్, మలేషియా, థాయిలాండ్లో ఈ ప్రదర్శనలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రపంచ పర్యాటకులందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటారు.
అవునవును. అవును.
టూ అవుట్ వరల్డ్ నుంచి కూడా ప్రతి ఒక్కరు పర్యాటకులు అక్కడికి పోయేసి సేద తీరుతూ ఉంటారు. మన ఇండియాలో మనం ఎందుకు పెట్టకూడదు అన్న ఉద్దేశంతో హైదరాబాద్లో ఈ ప్రదర్శనని మనం పెట్టడం జరిగింది. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క సందర్శకుడు వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.
మెర్మైడ్ షో అనేది అసలు ఎప్పుడో మలేషియా, ఫిలిప్పైన్స్ ఇలాంటి సింగపూర్ దేశాల్లో తప్ప మన హైదరాబాద్లో, అది కూడా ఇండియాలోను హైదరాబాద్లో అందరూ వచ్చే ఆకర్షణమైన ప్లేస్లో దట్టు కుకట్పల్లిలో పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం. అసలు ఎక్కడా లేదు ఇప్పటి వరకు ఇండియాలో ఇటువంటి. అసలు ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
ఇది
సింగ అండ్ ఫిలిప్పైన్స్ నుండి ఎలా తీసుకొచ్చారు ఈ మెర్మైడ్స్ని?
చెప్తాను మేడం. నేను లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేను సింగపూర్, మలేషియా ఈ కంట్రీస్ విజిట్ చేశాను మేడం. అక్కడ నేను చూసింది ఏంటంటే వీటికి బాగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు పబ్లిక్, ఈ మెర్మైడ్స్ కానివ్వండి, దీనికి కానివ్వండి. దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ మెర్మైడ్స్ ఎవరైతే మన దగ్గర ఉన్నారో ఈ పిల్లలు, వీళ్ళందరూ కూడా రెడ్ సీలో అదేవిధంగా పసిఫిక్ ఓషన్లో స్విమ్ చేసేటుంటారు స్విమ్మర్స్ వీళ్ళు. వీళ్ళందరూ డీప్ సీలోకి పోయేసి వీళ్ళు షో చేస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ హాబీ అది. ఒక ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి వీళ్ళందరినీ మనం బై కాంట్రాక్ట్ త్రూ తీసుకురావడం జరిగింది. వీళ్ళు వన్ ఇయర్ పాటు మనతో ఉంటారు. అంటే వన్ ఇయర్ కాంట్రాక్ట్ మీద వీళ్ళందరినీ కూడా నేను అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ప్రదర్శన హైదరాబాదు, నెక్స్ట్ ప్రదర్శన విశాఖపట్నం పెట్టే విధంగా ప్లాన్ చేసుకున్నాను. అంటే ఈరోజు మేడం మీరు చెప్పినట్టు విధంగానే ఎగ్జిబిషన్స్ అనేవి చాలా ఉంటాయి. కానీ ప్రతి ఒక్క రోజు వచ్చి ఆ జెయింట్ వీల్ని చూద్దాము లేకపోతే ఈ స్టాల్ చూద్దామని అనుకోరు. ఒక ఎంటర్టైన్మెంట్ కావాలా, ఒక కొత్తదనం కావాలా.
అవును, కొత్తగా కావాలి.
కొత్తదనం లేకపోతే ఈ ఉన్నటువంటి ఈ ప్రైజెస్ కానివ్వండి, అదేవిధంగా ఈ ఎక్స్పెండిచర్ తీయడం చాలా కష్టం అవుతుంది. ఏదో ఒకటి కొత్తదనం చూపిస్తేనే పబ్లిక్ అనే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళ పిల్లలకు కూడా ఒక అనుభూతి కలగాల. వాళ్ళు వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెండ్ చేసామంటే వాళ్ళకు ఒక గొప్ప అనుభూతి ఉండాలి. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టినా కూడా నేను ఒక మంచి ఆనందాన్ని పొందాను, అదేవిధంగా పిల్లలకి ఒక మంచి విజ్ఞానాన్ని అందించగలిగాను అనేసి.
అవును.
ఎందుకంటే దీంట్లో ఒక ముఖ్యమైన విషయం అమ్మ చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి మెర్మైడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు ఉన్నటువంటి మీరు గమనించుంటారు బహుశా, వారు అందరూ కూడా breath one minute thirty seconds, one minute three seconds, one minute four seconds అంత బ్రీత్ తీసుకోవడం అనేది అది ఆషామాషి పని కాదు.
ఆ.
అది చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, దానికి చాలా ప్రాక్టీస్ కావాలా. వీళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ అండ్ ప్రాక్టీస్ ఉన్నటువంటి పీపుల్ని మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది ప్రతి ఒక్కరు గమనించాలి. స్కూబా డైవ్ అంటే వాళ్ళకి ఆక్సిజన్ సిలిండర్ ఉంటుంది, వాళ్ళు ఎంతసేపు అయినా వాటర్లో ఉండగలరు.
అవును అవును.
కానీ ఈ మర్మైడ్స్ అనేవి ఈ జలకన్యలనే మనం అంటాం పిలుస్తాం కదా, జల్పరి అంటారు హిందీలో. వీళ్ళు ఏంటంటే వీళ్ళు లోపల స్విమ్ చేయాలంటే ఆ కాస్ట్యూమ్ తోటి ఆ జల్పరిలాగా వాళ్ళు చేయాలంటే
ఆ కాస్ట్యూమ్స్ కూడా చాలా బరువు ఉన్నాయి. ఆ.
ఎస్ ఆ బరువు ఉంటుంది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్. ఇది ఏంటంటే మనం ఎక్కడో యూట్యూబుల్లో వీటిలో చూస్తూ ఉంటామమ్మా, అక్కడ జలపరి వచ్చింది, ఆ సముద్రంలో బయట కొట్టుకొచ్చింది అనేసి పెడుతూ ఉంటారు, దానికి లైకులు కొడుతూ ఉంటారు జనం. కానీ రియల్గా చూపిస్తే వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మీరు కొంచెం మందిని ఇంట్రొడ్యూస్ చేసినట్టున్నారు. అంటే పిల్లల్లో ఒక చైతన్యాన్ని పెంపొందించే విధంగా వాళ్ళకు ఒక అట్రాక్షన్తో పాటు ఒక మంచి ఆనందాన్ని ఇచ్చే విధంగా షో ఉండబోతుంది అనమాట ఇది.
అవును అవును.
అంటే మనం బ్రీత్ పడతాం, మ్యాక్సిమం ఎంత పడతాం, ఫార్టీ సెకండ్స్ మ్యాక్సిమం.
ఒక ఫార్టీ సెకండ్స్ అలా. ఆ.
కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వన్ మినిట్ పైన, వన్ మినిట్ త్రీ సెకండ్స్ ఉన్నారు వాళ్ళు, వన్ మినిట్ థర్టీ సెకండ్స్ ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు అలా ప్రాక్టీస్ చేసి చేసి చేస్తే వస్తుందన్నమాట అది.
అవును.
ఆ ప్రాక్టీస్ చేసినటువంటి వారు మాత్రమే ఇక్కడ చేయగలుగుతుంది అనమాట. ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే ఇక్కడ ఎవరికైనా స్కూబా డ్రైవింగ్ చేయాలని ఉండే వాళ్ళ ఉద్దేశం ఉంటే, అంటే ఎవరికైనా ప్రాక్టీస్ చేయాలంటే సముద్రంలోనే స్కూబా డ్రైవ్ చేయగలుగుతారు. ఇలాంటి ట్యాంక్స్లో స్కూబా స్కూబా ఎవరు చేయరు. కానీ వాళ్ళకు థ్రిల్లింగ్ కోసం, ఎక్స్పీరియన్స్ కోసం ఎవరైనా చేయదలుచుకుంటే వారు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ దగ్గర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ముందరగానే వచ్చే పనిగా ఉంటే వారికి కూడా స్కూబా చేసే అనుభవాన్ని మేము కలిగిస్తాం. ఎందుకంటే First half an hour వాళ్ళకి మేమందరం బ్రీఫ్ చేయాల్సి వస్తుంది.
okay.
అది ఏ విధంగా మౌత్ ద్వారా ఆక్సిజన్ తీసుకోవాలి, ఎందుకంటే ము- ముక్కు ద్వారా ఆక్సిజన్ తీసుకుంటే ఇది అయిపోతారు, కానీ నోటి ద్వారానే తీసుకోవాలి.
అవును.
దానికి ఏ విధంగా అయితే వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి వన్ అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ తర్వాత వారికి సెషన్స్ త్రూగా వాళ్ళకి మనం స్కూబా డ్రైవ్ చేసే విధానం కూడా మనం కల్పిస్తూ ఉన్నాం. ఇది thank you.
Thank you sir, thank you so much. కానీ నిజంగా ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కి పెట్టి చూసేదైతే కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయినా టూ థౌజండ్ అయినా కానీ ఈజీగా స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే ఒకటే ప్లేస్లో మనం చాలా చూస్తున్నాము. అండ్ స్కూబా డైవింగ్ కూడా చేయొచ్చు అంట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ ప్లేస్కి వచ్చినట్లయితే కూకట్పల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి మేము కింద డీటెయిల్స్ అన్నీ పెడతాము. ఎయిట్ ఓ క్లాక్ వస్తే హాఫ్ అన్ అవర్ మీకు ఎలా బ్రీత్ చేసుకోవాలి, నోట్తో ఎలా ఊపిరి తీసుకోవాలి అనేది చెప్తారు. సో ఇందాక మనం చూసాం కదా, అందులో స్కూబా డైవింగ్ చేసే ఎక్స్పీరియన్స్ని కూడా పొందొచ్చు.
ఇది వచ్చేసి మూసాపేట్ మన ట్రా- ట్రక్ పార్కింగ్ గ్రౌండ్ అంటే ఇది ఫెమిలియర్ గ్రౌండ్ అమ్మా ఇది. ఎందుకంటే ఇది మన హోల్సేల్ మెట్రో మెట్రో హోల్సేల్కి ఆపోజిట్లోనే ఉంది. అదేవిధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, కూకట్పల్లి మన ఆ, మెట్రో స్టేషన్ ఉంది కదా, దాని ఆపోజిటే ఉందన్నమాట ఇది. అది.